హాయ్ అండి. తలకాయ మాంసం ముందుగానే మా అమ్మాయి కుక్కర్లో ఉడకబెడుతుంది. నేను మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చా, కానీ మా అమ్మాయిని అయితే చూపాను, మా అమ్మాయికి ఇష్టం ఉండదు. మసాలా వేసిందండి. దీంట్లో ఏమో ఓన్లీ ఏమేసామా, ఉల్లిపాయలు వేసిందండి. ఇందులోనేమో ధనియాలు, గసాలు, అల్లము, ఎల్లుల్లిపాయ పేస్ట్ వేసిందండి. చెక్క, లవంగం, యాలకులు కూడా వేసిందండి. ఇన్ని వేసి మసాలా ముద్దగా పెట్టుకుందండి. ఇక్కడేమో ఉడకబెడుతుందండి. మా అక్క నాకు అడ్డు పెట్టిందండి. అది మాంసం కాక చికెన్ కూడా వండుతుందండి. నూనె పోసింది. చికెన్ కూర అంట, ఫ్రై ఫ్రై అంట అండి, చికెన్ ఫ్రై అంట. ఇటేమో తలకాయ మాంసం నూనె పోసిందండి.
నీ గురించే మరి ఇవన్నీ.
తలకాయ మాంసంలోకి మసాలా వేసేస్తుంది.
ఓటి ఇక్కడ అయినా నేను ఎటు వెళ్ళాను?
వేస్తుందండి.
సరే, ఈసారి నిన్ను చూపించలేదు, కూరలే చూపి.
మసాలా వేసేసింది. చికెన్ ఫ్రై కూర వేస్తుంది. మసాలా ఏగంగానే వేస్తుందండి మా అమ్మాయి. చికెన్ కూర వేపుడు అయిపోయింది. ఇక్కడ తలకాయ మాంసం కూర కంప్లీట్. కామెంట్ చేయండి నా వాయిస్ ఎలాగుందా ఏంటో. Thank you friends.